హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్యంగా Andhrapradesh లో ఉన్నటువంటి యువత యువకుల కోసం. తెలంగాణ రాష్ట్రంలో అందరూ చాలా ప్రశాంతంగా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ గురించి వాళ్ళని డిస్టర్బ్ చేయాల్సుకోలేదు. చాలా హాయిగా ఆహ్లాదంగా anupublications ఎప్పటికప్పుడు టచ్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారు. మిగిలిన వీడియోల కంటే ఈ వీడియో చాలా పెక్యులర్గా ఉంటుంది ఈ వీడియో. ఎందుకంటే పిల్లల యొక్క అభిప్రాయాలు, DSC పిల్లలు కానీ, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి పిల్లలు కానీ వీరి యొక్క అభిప్రాయాలను పరిగణలో తీసుకుని చెప్పడం జరిగింది. ఇది ఈ వీడియోలో నేను చెప్పే ఫస్ట్గా చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వాన్ని ఎవరిని ఉద్దేశించింది కాదు, మేము ఏ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళం కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఒకటే, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏ ప్రభుత్వం వస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేటటువంటిది ఒక వీడియో. ఒక పిల్లల్ని డిప్రెషన్ గురవుతున్నారు. ఇప్పుడే ఒక అబ్బాయి అమలాపురం నుంచి ఫోన్ చేసాడు, నాగాబాబు అతని పేరు ఫోన్ చేశాడు. పాపం అతనికి, సార్ నాకు ఈ కొద్ది రోజుల నుంచి కూడా నాకు కొంచెం ఈ టెన్షన్ వల్ల హెల్త్ మీద కూడా ఇబ్బంది కలిగించింది సార్, నాకు పెళ్ళిళ్ళు కూడా చేసుకోలేకపోతున్నాము ఈ DSC రాకపోవడం వల్ల, 5 సంవత్సరాల నుంచి DSC లేకపోవడం వలన మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం సార్. మాకు దీనికి ఏమైనా సొల్యూషన్ ఏంటి సార్, ఏంటి ఎట్లా ఉంది సార్, మీకు ఇన్ని సంవత్సరాల్లో DSCలో అనుభవం ఉంది కదా సార్, కొంచెం ఉపశమనం ఇచ్చేటటువంటి మాటలు చెప్పండి సార్ అని చాలామంది అభ్యర్థులు, అతనితో కాదు చాలామంది అభ్యర్థులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులు వేడుకుంటున్నారు. అయితే నేను ఇంకొకసారి కూడా చెప్తున్నాను, ఏ ప్రభుత్వాన్ని ఉద్దేశించి కాదు, నేను ఏ ప్రభుత్వానికి చెందినటువంటి వాడిని కాదు. నాకు పర్సనల్గా ఎవరికైనా ఓటు వేసుకునేటువంటి రైట్ ఉంటుంది, అది నా పర్సనల్ అభిప్రాయం. ఓటు అనేది జరిగేటటువంటి సిచ్యువేషన్, ఏ ప్రభుత్వం ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వం అధికారంలో రేపు 4వ తారీఖున లేదా రేపు 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా ఒక 50% మనం డిసైడ్ చేయొచ్చు. ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా, ఎగ్జిట్ పోల్స్ చాలా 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 ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. 1వ తారీఖు 5 గంటల తర్వాత ఎలక్షన్ కమిషన్ ఏమని చెప్పిందంటే, 5 గంటల ముందు, 1వ తారీఖు 5 గంటల ముందు వరకే ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయకూడదు, 5 గంటల తర్వాత మాత్రమే రిలీజ్ చేయాలని చెప్పడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో చాలా ఎగ్జిట్ పోల్స్ ఈ సర్వేలు ఇవన్నీ కూడా చేసుకుని ఆపుకున్నారు. ఆ రోజు 5 గంటల తర్వాత పెడతారు.
సో అప్పటి వరకు ఆగలేకపోతున్నారు పిల్లలు, ఎవరు కూడా చాలామంది ఆగలేకపోతున్నారు. భయం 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 గుప్పిట్లో ఉండరు అందరూ కూడా. ఏ ప్రభుత్వం వస్తుంది, ఏ ప్రభుత్వం వస్తే మా పరిస్థితులు, మా జీవితం మారుతుంది, ఏ ప్రభుత్వం వస్తే మాకు అనుకూలంగా ఉంటుంది, ఏ ప్రభుత్వం రావాలని మేము కోరుకోవాలి సార్. అంటే ఏ ప్రభుత్వం రావాలని కోరుకోవాలని మీ చేతుల్లో లేదు. ఆల్రెడీ ఈ బాక్సుల్లో ప్రజల యొక్క అభిప్రాయం అనేది నివృత్తి దాంట్లో ఉన్నాయన్నమాట. మనం వైసీపీ రావాలంటే వైసీపీ రాదు, టీడీపీ రావాలంటే టీడీపీ రాదు. ప్రజల యొక్క అభిప్రాయం, ప్రజల యొక్క నాడి ఈ ఓటింగ్ మిషన్లో ఉన్నాయి. అది ఎవరికి చెప్పలేరు. అయితే కొన్ని సంస్థల వాళ్ళు, ఎగ్జిట్ పోల్స్ సంస్థల వాళ్ళు కానీ, అదేవిధంగా కొన్ని pre polls, postpone, pre polls అనేటటువంటిది ఎలక్షన్ ముందు, పోస్ట్ పోన్ అనేటటువంటి ఎలక్షన్ తర్వాత. సో ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ అనేవి ప్రస్తుతం ఓటింగ్ శాతం, ఓటింగ్ ఎలా జరిగిందనేది ఎగ్జిట్ పోల్స్ చెప్తారనమాట. మిత్రులారా, andhrapradesh యువత పాపం ఈ 5 సంవత్సరాల నుంచి డిఎస్సి లేక, సరైనటువంటి గ్రూప్ నోటిఫికేషన్ లేక, మరి డబ్బులు పోగొట్టుకుని, ఆరోగ్యం పోగొట్టుకుని చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. అయితే ఒక ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఒక నోటిఫికేషన్ ఏంటంటే మంచి నోటిఫికేషన్ అది. అంటే కొంతమంది ఇష్టం ఉండొచ్చు, అంటే ఇష్టం లేకపోవచ్చు. ఈ పంచాయతీ ఇది ఏది వాలంటరీ వ్యవస్థగా ఇది నోటిఫికేషను ఏంటిది, సచివాలయ వ్యవస్థ, సారీ సచివాలయ వ్యవస్థ, సచివాలయ నోటిఫికేషన్ సంబంధించి ఇది ఒక మంచి జరిగింది. 1,35,000 పోస్టుల వరకు ఇచ్చారు. కొంతమంది సెటిల్ అయ్యారు, పాపం శాలరీస్ కూడా తీసుకుంటున్నారు. ఏదో ఒకటి ఉద్యోగం, ఏదో ఒకటి ఉద్యోగం అనేటటువంటిది మరి అందరూ చేరారు. అండ్ నేను ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వాన్ని మనం అనాలిసిస్ చేస్తే 2019లో జూలై ఎండింగ్న, జూలై 27 ఆ ప్రాంతంలో సచివాలయ నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత 2000 జనవరి 10వ తారీఖున సచివాలయ నోటిఫికేషన్ 2 వచ్చింది. ఈ రెండు నోటిఫికేషన్లే ఒక 10,000 12,000 పోస్టులు సచివాలయ 2 వచ్చింది. తర్వాత ఇంకా నోటిఫికేషన్ రాలా. ఇవి వచ్చినాయి కానీ గ్రూప్ 4 వచ్చింది, 570 పోస్టులు, 670 పోస్టులు గ్రూప్ 4 వచ్చింది appsc నుంచి. అది ఇప్పుడు ఫిలప్ చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారు. గ్రూప్ 2 వచ్చింది, ఇంతవరకు ఇప్పుడే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా గ్రూప్ 1 వచ్చింది, ఇప్పుడే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇమ్మీడియట్ నోటిఫికేషన్ అనేటటువంటి సచివాలయ వ్యవస్థ బాగా చేశారు. మిగిలినటువంటి ప్రభుత్వాలతో పోల్చి చూసుకుంటే, ఇంతకుముందు ప్రీవియస్ ప్రభుత్వాలతో పోల్చుకుంటే సచివాలయం అనేటటువంటి బాగా చేశారు. అంటే బాగా చేశారంటే వ్యవస్థ గుడ్డ బ్యాడ్ అని నేను చెప్తున్నా. నోటిఫికేషన్ మీకు ఉద్యోగాలు ఇచ్చారా లేదని నేను చెప్తాను. 1,35,000 పోస్టుల వరకే ఇచ్చారు. అయితే ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఒకటి ఉండేది, 1,35,000 ఒకేసారి ఇవ్వకుండా సంవత్సరానికి ఒక 20,000 30,000 అట్లా ఇచ్చినట్లయితే మరి మీకు కూడా అనుకూలంగా ఉండేది, కొత్త వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండేది. ఒకేసారి 1,35,000 ఇవ్వడం వల్ల ఇది మైనస్ అయింది. అంటే ఈ పోస్ట్ అప్పుడే నింపడం, తర్వాత నింపకపోవడం. ఇప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, పోస్టులు అనేటటువంటివి ఎలక్షన్ ఓట్ల వరకు తీసుకుంటూ రావాలి, వేసుకుంటా నోటిఫికేషన్ రావాలి. అలా వేస్తూ ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తుంటేనే ఆ ప్రభుత్వం, అది 1000 కానీ 2000 కానీ 3000 కానీ ఆ ప్రభుత్వం మీద ఫీల్ గుడ్ అనేటటువంటి భావం ఏర్పడుతుంది. అలా కాకుండా నేను ఒకేసారి 1,35,000 పోస్టులు, ఓకే మంచిదే, 1,35,000 పోస్టులు అనేది ఆల్ ఇండియా లెవెల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా నింపలా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా నింపలా, మంచిదే. కానీ ఎంతవరకు మరి తర్వాత వచ్చినటువంటి జనరేషన్ వాళ్ళకి ఆ టైంలో ఇంటర్ 10th ఉన్నటువంటి ఇప్పుడు డిగ్రీ అయిపోయినటువంటి వాళ్ళు నిరుద్యోగులు అయిపోవట్లా, ఇది ఒకటి మైనస్ కావచ్చు. అంటే ఒక ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇస్తే కొన్ని మైనస్లు ఉంటాయి, కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి, కొన్ని అంటే ఈ 5 సంవత్సరాలు ఈ పక్కన మనం ఏం చేద్దామంటే వైసీపీ అండ్ టీడీపీ ఏం జరిగింది, నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేటటువంటి మనం చెప్తాం. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సచివాలయ నోటిఫికేషన్ బాగా ఇచ్చారు. సచివాలయ నోటిఫికేషన్ వైసీపీ ప్రభుత్వంలో 2 నోటిఫికేషన్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ అంత స్టేబుల్గా స్తబ్దతగా ఉంది. 2021లో జాబు క్యాలెండర్ పెట్టారు, దానివల్ల కూడా ఉపయోగం లేదు పెద్దగా. జాబ్ క్యాలెండర్ వీళ్ళు ఏం చేశారంటే ప్రతి జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు. పాపం మరి ఎందుకు ఫెయిల్యూర్ అయ్యో తెలియదు. తర్వాత 2021లో ఏదో ఇచ్చారు కానీ అది అంత సక్సెస్ కాలేదు జాబ్ క్యాలెండర్ అనేది. తర్వాత పోలీస్ నోటిఫికేషన్ ఇచ్చారు. 2 నెలల్లోనే ఎగ్జామ్ జరిపేశారు. 2023లో పోలీస్ నోటిఫికేషన్ ఇచ్చేసేసి ఇమ్మీడియట్గా కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్ జరిపేశారు. 2 నెలలకి ఎగ్జామ్ జరిపేశారు, అది కోర్టులో వెళ్ళిపోయింది. డిఎస్సి అనేటటువంటి ఇక్కడ డిఎస్సి, అదేవిధంగా పోలీస్, అదేవిధంగా గ్రూప్స్, సచివాలయం ఎక్సలెంట్ ఈ ప్రభుత్వంలో. మరి డిఎస్సి మీకు తెలిసిందే, లాస్ట్ ఒక నెల రోజులు ఈ ఎలక్షన్ కోడ్ వస్తుందనగా త్వరగా ఫిలప్ చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అది సక్సెస్ కాలేదు. 20 రోజుల్లో టెట్ పెట్టారు, టెట్ ఎగ్జామ్ జరిపించారు, రిజల్ట్స్ కూడా పెండింగ్లో పెట్టారు. ఎందుకంటే election commission of India permission ఇవ్వాల. పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల టెట్ రిజల్ట్స్ ఎప్పుడైతే పెండింగ్లో పెట్టారో డిఎస్సి ఎగ్జామ్ జరపడానికి వీల్లేదన్నమాట. సో ఇక్కడ డిఎస్సి లేదు, ఫెయిల్యూర్.
నెక్స్ట్ పోలీస్, నేను చెప్పాను ఆల్రెడీ పోలీస్ నోటిఫికేషన్ ఇచ్చారు. యాక్చువల్ మన రాష్ట్రంలో పోలీసులు దాదాపు ఒక 50,000 వరకే ఖాళీలు ఉన్నాయి అప్రాక్సిమేట్లీ. కానీ కొన్ని పోస్టులు ఒక 2,000 3,000 పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఫెయిల్యూర్, ఇది కూడా కోర్టులోకి వెళ్ళిపోయింది. Next groups notification. ఇంతకుముందు 2009 2019 ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఫిలప్ చేసేసారు. తర్వాత వీళ్ళు ఈ వైసీపీ ప్రభుత్వంలో గ్రూప్స్ నోటిఫికేషన్ గ్రూప్ 1 ఇచ్చారు కొన్ని పోస్టులకి, అది అవ్వలేదు. పాత నోటిఫికేషన్ అయితే ఇచ్చేశారు. అదేవిధంగా డిఎస్సి కూడా 2019లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వీళ్ళు ఎగ్జామ్ టీడీపీ ప్రభుత్వం ఎగ్జామ్ జరిపి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిలప్ చేశారు. ఓకే, ఒక అందుకు చెప్పాలంటే 50-50. టీడీపీ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తే వైసీపీ ప్రభుత్వం ఫిలప్ చేసింది. భోజనం ఒకళ్ళు వండితే దాన్ని వడ్డిస్తే ఇంకోళ్ళు వండుతున్నారు, అట్లా. అది DSC notification. 2018-19 DSC notification TDP ప్రభుత్వం ఇచ్చింది, వైసీపీ ప్రభుత్వం ఫిలప్ చేసింది. నెక్స్ట్ ఈ గ్రూప్స్ విషయానికి వచ్చినప్పటికీ పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు వీళ్ళు ఫిలప్ చేశారు. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అంతగా సక్సెస్ కాలేదు. గ్రూప్స్ నోటిఫికేషన్ సక్సెస్ కాలేదు. ఓకే, ఎనీహౌ ఓవరాల్గా చూసుకుంటే, ఓవరాల్ అంటే ఈ ఎనాలిసిస్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఏ ప్రభుత్వం మీకు ఉపయోగం చేసింది మనం చెప్పినంత మాత్రాన లేదా ఆ ప్రభుత్వం రావాలి ఈ ప్రభుత్వం రావాలి కాదు. ఇక్కడ ఏ ప్రభుత్వ హయాంలో మీకు జరిగింది, ఎలా జరిగింది. టీడీపీ ప్రభుత్వంలో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ఇవి ఈ నోటిఫికేషన్ కూడా అంతగా సక్సెస్ కాలేదు. నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వం. టీడీపీ ప్రభుత్వం మెయిన్గా డిఎస్సిలకు పేటెంట్ హక్కు, పేటెంట్ లాగా ఉంటుంది. ఎస్, ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడు వచ్చింది? జనరల్గా ఎప్పుడు ఎక్కువగా ఫామ్ అయిందంటే టీడీపీ గవర్నమెంట్ 2 నుంచి బాగా నోటిఫికేషన్ వచ్చింది. 89, 83లో వచ్చిన తర్వాత అది అంతగా లేదు డిఎస్సీ మీద. నెక్స్ట్ 89లో గవర్నమెంట్ ఓడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతగా తీయలేదు. 94 లాస్ట్లో కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది, ఇచ్చేళ్ళింది. ఆ నోటిఫికేషన్ వీళ్ళు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భర్తీ చేసింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 95 నోటిఫికేషన్ వచ్చింది, 96 నోటిఫికేషన్ వచ్చింది, 98 నోటిఫికేషన్ వచ్చింది, 99లో నోటిఫికేషన్ వచ్చింది. కానీ మేము అపీల్ అయ్యాము, కోర్టులోకి వెళ్ళిపోయింది, అది రానట్టే. 2000 నోటిఫికేషన్ వచ్చింది, 95, 96, 97 రాలేదు, 98, 2000, 2001, 2002, 2003.
అంటే 7 డిఎస్సీలు ఇచ్చింది. రెండోసారి వచ్చిన తరువాత 7 డిఎస్సీలు ఇచ్చింది. దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో 1,50,000 పోస్టుల వరకు నింపింది అనమాట. ఇది టాప్, ఇది టాప్. అప్పుడు ఆ టైంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ నోటిఫికేషన్ అనేది చాలా బాగా చేసిందన్నమాట. నెక్స్ట్ గ్రూప్స్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉండే అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో గ్రూప్స్, ఉమ్మడి రాష్ట్రంలో గ్రూప్స్ పెద్దగా జరగదు. సార్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో అన్నారన్నమాట, మీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఉద్దేశించి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు అన్నారన్నమాట, మీ ప్రభుత్వంలో ఏపీపీఎస్సికి పని ఉంది అని అన్నమాట ఒకసారి. అంటే appsc అంటే పెద్దగా తీల ఎక్కువ దాని మీద కన్సిడర్ ఎక్కువగా పెట్టింది ఏంటంటే పోలీసులు, డాక్టర్స్, డిఎస్సి, ఈ మూడింటి మీద ఎక్కువ పెట్టింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఏ ప్రభుత్వం యొక్క పాలసీస్ ఎలా ఉంటాయంటే దీన్ని బట్టి అంచనా వేసే, అంటే రేపు ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, దేనికి ఇంపార్టెంట్ ఇస్తుంది? సచివాలయ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా డిఎస్సి, ఈ డిఎస్సి అయితే ఇస్తుంది, ఈ 6001 పోస్ట్ అయితే ఎవరు వచ్చినా ఇవ్వాల్సిందే నోటిఫికేషన్, ప్రభుత్వంతో పని లేదు, అధికారులే అనౌన్స్ చేస్తారు. రేపు ఒకవేళ కొత్త ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఈ నోటిఫికేషన్కి ఏం చేస్తారు? మెగా DSC మొదటి సంతకం కాబట్టి మా ఫైల్ మీద మొదటి సంతకం పెట్టేసి ఒక 10,000 పోస్టులు వాళ్ళ ఇష్టం. మెగా DSC అంటే ఎక్కువ పోస్టులు ఇవ్వాలి, ఆ పోస్టుని యాడ్ చేసి నోటిఫికేషన్ ఇస్తాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వైసీపీ ప్రభుత్వమే పాత ప్రభుత్వమే వచ్చిందనుకోండి, ఈ 6,100 పోస్టులే ఉంటాయి మీకు. అంటే సచివాలయ నోటిఫికేషన్ ఇంకోటి ఉండొచ్చు. ఇక గ్రూప్స్ అనేవి ఇప్పుడు ఎట్లా ఉందో అట్లా ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. డిఎస్సి అనేది 6,100 ఉంటుంది. ఒకవేళ టీడీపీ కూటమి వస్తే, వైసీపీ కూటమి వస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి? టీడీపీ కూటమి వస్తే ఎట్లా ఉంటుంది? ఫస్ట్ డిఎస్సికి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది, తర్వాత పోలీసు ఉంటుంది, తర్వాత గ్రూప్స్కి ఉంటాయి. జాబ్ క్యాలెండర్ అనేది group 1, group 2, group 3, group 4 job calendar పెడతారు. ఈసారి జాబ్ క్యాలెండర్ అనేది చాలా జాగ్రత్తగా పగడబందీగా ఉంటారు. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చినటువంటి ప్రభుత్వం మాట అది జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయింది కాబట్టి మరి ప్రజలను నమ్మాలి, మరి యూత్ నమ్మాలి అంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. కాబట్టి జాబ్ క్యాలెండర్ ఎక్కువ పర్సెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే డిఎస్సి వస్తుంది, పోలీస్ వస్తుంది, గ్రూప్స్ వస్తాయి, జాబ్ క్యాలెండర్ వస్తుంది.
జాబ్ క్యాలెండర్ వస్తుంది. డిఎస్సీలు అయితే ఎన్ని డిఎస్సీ రావచ్చు ఈ 5 సంవత్సరాల్లో వచ్చే కమింగ్ 5 ఇయర్స్లో అంటే ఎన్ని డిఎస్సీ రావచ్చు అంటే 3 డిఎస్సీలు రావడానికి అవకాశం ఉంది. 3 డిఎస్సీలు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు డిఎస్సి, వచ్చే సంవత్సరం డిఎస్సి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రతి సంవత్సరం డిఎస్సి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంతకుముందు ఇచ్చారు, ప్రతి సంవత్సరం ఇచ్చారు. కానీ ఇప్పుడు పిల్లలు చేరాలి, మరి అవన్నీ చూడాలి. ఇంకోటి కూడా నేను చెప్తాను ఈ సందర్భంగా మీకు అందరికీ, andhrapradesh రాష్ట్ర యువతకి, డిఎస్సి అభ్యర్థులకి, రేపు ఒకవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందనుకోండి, అమ్మఒడి ఎంతమంది ఉండారో అంతమందికి ఇస్తామన్నారు. ఏది పిల్లలు ఎంతమంది ఉండారో అంతమందికి. ఇప్పుడు ఒక కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్లో వెళ్తే నలుగురికి 4 15 60 వేలు ఇస్తారు. మరి ఇంతమందికి ఇవ్వాలంటే ఎలా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వము ప్రైవేట్ స్కూల్లో కూడా అమ్మఒడి ఇస్తుంది, ప్రైవేట్ కాలేజీలో కూడా అమ్మఒడి ఇస్తుంది. రేపు వచ్చేటటువంటి ప్రభుత్వము, నేను నా ఎనాలిసిస్, నా పర్సనల్ ఎనాలిసిస్ అంటే పిల్లలు ఎలా పెరుగుతారు గవర్నమెంట్ స్కూల్లో అనేది నేను చెప్తున్నాను. నా పర్సనల్ అనాలిసిస్ ఏంటంటే ఈ రేపు వచ్చేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే అంటున్నా, వైసీపీ ప్రభుత్వం వస్తే అనుకోండి ఇదే కంటిన్యూ అవుతుంది, దాంట్లో పెద్ద మార్పులు ఏముండవు. ఒకవేళ కొత్త ప్రభుత్వం వచ్చేసినప్పుడు దాని పాలసీస్ ఎట్లా ఉంటాయంటే అమ్మఒడి అనేటటువంటి ప్రైవేటు స్కూల్స్కు ఇవ్వకపోవచ్చు, ప్రైవేట్ కాలేజీలకి ఇవ్వకపోవచ్చు. అంటే అక్కడ తగ్గించుకుంటుంది, అక్కడ ఖర్చులు తగ్గించుకుని వైసీపీ అంతే ఉంటుంది ఖర్చు. వైసీపీ ప్రభుత్వం ఏమో ప్రైవేట్ స్కూల్స్కి ఇచ్చింది, గవర్నమెంట్ స్కూల్స్కి ఇచ్చింది, ఖర్చు బాగా పెరిగిపోయింది. రేపు వచ్చేటటువంటి కొత్త ప్రభుత్వం ఏమో ప్రైవేట్ స్కూల్స్కి ఇవ్వకపోవచ్చు, గవర్నమెంట్ స్కూల్స్కి ఇస్తుంది, ఇవ్వచ్చు. ఈ విధంగా గవర్నమెంట్ స్కూల్స్కి ఇవ్వడం వలన ఏమవుతుందంటే ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు లేదా ప్రైవేటు స్కూల్స్కి చేరాలి అనేటటువంటి పిల్లల యొక్క సంఖ్య తగ్గి గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లల సంఖ్య పెరుగుతుంది. అప్పుడు ఇంకా ప్రభుత్వం పైన కొంచెం బర్డెన్ కూడా పడుతుంది. ఏంటంటే స్కూల్స్ని మాడిఫై చేయాలి. అంటే ఇప్పుడు ఆల్రెడీ నాడు నేడు కింద పెట్టి కొన్ని కోట్ల ఖర్చు పెట్టి ఈ విషయం బాగా చేస్తుంది ప్రభుత్వం, చేసింది వైసీపీ ప్రభుత్వం. నాడు నేడు అనేటటువంటి పెట్టి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఆ స్కూల్స్ని డెవలప్ చేస్తుంది. ఇది కంటిన్యూ అవుతుంది అన్నమాట. కంటిన్యూ అయ్యేసి ఈ నాడు నేడు అనేటటువంటి కంటిన్యూ అయ్యి స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, బిల్డింగ్స్ ఎక్స్టెన్షన్, స్కూల్స్ ఎక్స్టెన్షన్ ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి అన్నమాట. జరిగి ఏమవుతుందంటే పిల్లల సంఖ్య బాగా పెరుగుతుంది. ఫలితంగా ఏమవుతుందంటే ఉపాధ్యాయుల సంఖ్య కూడా కావాలి, ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ రిక్వైర్మెంట్ కూడా కావాల్సి వస్తుందన్నమాట. ఇది రేపు ప్రభుత్వం మారినా, ఒకవేళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉన్నా జరిగేటటువంటి విషయం నేను చెప్తున్నాను. ఎలా ఉంటుంది అని చెప్పమన్న పిల్లలు అడుగుతున్నారు, సార్ మాకు ఎట్లా పరిస్థితి అర్థం కావట్లేదు, ఏ ప్రభుత్వం వస్తే ఎట్లా ఉంటుందని అని చెప్పమంటున్నారు. అంటే ఈ ప్రభుత్వం వస్తే ఎట్లా ఉంటుంది, ఈ పోస్టులు ఉంటాయి. ఈ ప్రభుత్వం వస్తే అనుకోండి DSC first priority DSC ఉంటుంది, తర్వాత పోలీస్ ఉంటుంది, తర్వాత గ్రూప్స్, ఇవన్నీ అన్ని గ్రూప్స్ ఇస్తారు. ప్రతి సంవత్సరం ఎన్నో ఒక 1000 2000 ఎన్నో కానీ జాబ్ క్యాలెండర్ 3000 4000 ప్రకటిస్తారు అన్నమాట. మీకు ఎప్పుడూ బుక్ చేతిలో పట్టుకు చదువుతానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు మీకు ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవచ్చు, జాబుల్లోకి వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వం వచ్చినా, ప్రభుత్వం మారినా మారకపోయినా పిల్లలు అనేటటువంటి వాళ్ళు పెరుగుతున్నారు. అదేవిధంగా ప్రజల యొక్క అభిప్రాయాలు, కోరికలన్నీ కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ప్రజల యొక్క కోరికలకు అనుగుణంగా మెలగాలి. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళ యొక్క పాలసీస్ని మార్చుకుంటారు, కాబట్టి మీరు శ్రద్ధగా చదవండి. మీరు ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఈనాడు andhrapradesh, ముఖ్యంగా andhrapradesh లో ఉన్నటువంటి యువత బాధపడేటటువంటిది ఏంటంటే జాబులు లేక. మరి మేము ఉన్నప్పుడు 6 నెలలకు ఒక్కోసారి 6 నెలలు కూడా DSC వచ్చేది. సో దానివల్ల మేము త్వరగా సెటిల్ అయిపోయాం. కానీ ఇప్పుడు DSC ఒక DSC వచ్చి ఇంకో DSC రావాలంటే ఏజ్ అయిపోతుంది పాపం. 42 సంవత్సరాలు క్రాస్ అయిపోతున్నాయి. 42 సంవత్సరాలు క్రాస్ అయిపోతుంది. గ్రూప్స్లో కానీ 42 సంవత్సరాలు ఇవన్నీ కూడా క్రాస్ అయిపోతుంది. మరి ఏం చేయాలి పరిస్థితి? మీ వంతు మీరు బాగా కష్టపడండి. మీరు ఏం చేయవసరం, మీ చేతిలో మా చేతిలో ఏమీ లేదు. మన వల్ల ఓటు, మన పరోక్ష ప్రజాస్వామ్యం. పరోక్ష ప్రజాస్వామ్యం ఏంటంటే మన వల్ల మనం మొత్తం ఓట్లు వేయటం వరకే మన బాధ్యత. చట్టాలు చేయాల్సిన బాధ్యత వాళ్ళు. వచ్చినట్టు 117 జీవో తీసుకురావాలని మనమేం చెప్పలేం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురావాలని మనమేం చెప్పలేం. వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటే చట్టాలు అది తీసుకొస్తారు. చట్టసభల్లో చట్టాలు చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. కాబట్టి we can't decide. మన డ్యూటీ ఏంటి? బ్యాలెట్ బాక్సుల్లో ఓటుని బటన్ ఒకటే మన డ్యూటీ. నీకు ఎవరు ఇష్టమో, ఎవరు వస్తే బాగుంటాడు, ఎవరు వస్తే మంచి పరిపాలన చేస్తాడో అని మీరు నేను అనుకున్నామో వాళ్ళకి బటన్ ఒకటమే మన డ్యూటీ. ఇక మన 5 సంవత్సరాల వరకే వాళ్ళ కదిపేటటువంటి హక్కు మనకు లేదు.
వాళ్ళు ఒకవేళ భయపడి 5 సంవత్సరాలు ప్రజలు ఏమనుకుంటారో, ప్రజలకు వ్యతిరేకంగా చేయకూడదు అని వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉంటే ఆ విధంగా ఫాలో అవుతారు. అంతే తప్ప మీ చేతిలో మా చేతిలో ఎవరి చేతిలో ఏమీ లేదు. ఇది పరోక్ష ప్రజాస్వామ్యం. అదే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం స్విట్జర్లాండ్ లాంటి దేశాలు అయితే ప్రతి 1 ఇయర్కి 2 ఇయర్కి మార్చి పారేస్తారు. అదే చిన్న దేశాలు కాబట్టి అవి వాటి జనాభా ఎంత ఉంటుందండి? 50 లక్షలు లేదా 20 లక్షలు 30 లక్షలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఇప్పుడు యూత్ మన యూత్ దాదాపు ఈ జాబు ప్రిపేర్ అయ్యేటటువంటి యూత్ యొక్క ప్రభావితం ఎంతమంది ఉంటారు అనుకుంటున్నారు మీరు? సుమారు 30 నుంచి 40 లక్షలు వాళ్ళ కుటుంబాన్ని, నేను చెప్పేది వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వారు కానీ ఎవరైనా కానీ 30 నుంచి 40 లక్షల మంది ఉంటారు. 30 నుంచి 40 లక్షల యూత్ ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన వారితో సహా నేను చెప్తున్నాను. అప్రాక్సిమేట్లీ 50 లక్షలు కూడా ఉండొచ్చు. అంటే మీరు ఓట్లు ప్రభావితం చేయొచ్చు. 50 లక్షల మంది అంటే 20% ఓట్లు ప్రభావితం చేస్తున్నారు. 20% ఓట్లు ప్రభావితం చేస్తారు. ఎంత అంటే సపోజ్ ఒక పార్టీకి 50 వచ్చింది, ఇంకొక 55 వచ్చింది, ఇంకొక పార్టీకి 45 వచ్చింది అనుకోండి. ఎవరు విన్ అవుతున్నారు? 55 వచ్చినటువంటి వాళ్ళే విన్ అవుతున్నారు. లేదా ఒక పార్టీకి 50 వచ్చి ఇంకొక పార్టీకి 40, మిగిలినటువంటి వాళ్ళకే ఒక 10% వచ్చింది అనుకోండి. ఎవరు విన్ అవుతారు? ఎవరైతే ఎక్కువ పర్సెంట్ వచ్చారో వారే విన్ అవుతారు అన్నమాట. కాబట్టి అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ వీడియోలో ఎనాలిసిస్ నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వం వస్తే ఈ విధంగా ఉంటుంది, ఈ ప్రభుత్వం వస్తే ఈ విధంగా వస్తుంది, ఏముంటుంది మీ మనసులో ఉండొచ్చు, నాకు ఈ ప్రభుత్వమే కావాలి లేదా నాకు ఈ ప్రభుత్వమే కావాలి అంటే జరగదు. ఆల్రెడీ ఓట్లు అయిపోయినాయి, మనం we can't decide. రేపు 4వ తారీఖున ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం పాలసీస్ అనుగుణంగా మీరు వెళ్ళిపోవాలి, ఆ ప్రభుత్వం యొక్క పాలసీస్ అనుగుణంగా మీరు చదవాలి. అంతే తప్ప నాకు ఈ ప్రభుత్వమే రావాలి, నేను ఈ ప్రభుత్వం వస్తేనే నాకు ఉద్యోగం వస్తుంది, నాకు ఈ ప్రభుత్వం వస్తేనే నేను సెటిల్ అవుతాను, నాకు ఈ ప్రభుత్వం రాకపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఈ ప్రభుత్వం రాకపోతే నేను పిచ్చోడిని అయిపోతాను, నాకు ఈ ప్రభుత్వం రాకపోతే నాకు మెంటలెక్కిపోతుంది, నాకు ఈ ప్రభుత్వం రాకపోతే నాకు నిద్ర పట్టలేదు, నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనే ఆరోగ్యం చెడగొట్టుకోవద్దు. ఆరోగ్యం ఏ ప్రభుత్వం వచ్చినా మంచిగా తీసుకోండి.
ఇప్పుడు కిమ్ము లాంటి వాడు కూడా కొన్ని ప్రజా ఆమోదమైన చర్యలు తీసుకుంటాడు. కిమ్ము కూడా ఉత్తర కొరియాలో ఉన్నటువంటి కిమ్ము కూడా, మీరు ఉత్తర కొరియాకి వెళ్తే కిమ్ము కూడా మీకు కొన్ని ప్రజలకు అనుకూలమైనటువంటి పాలసీస్ తీసుకుంటాడు, ఎంత క్రూరమైనప్పటికీ. కాబట్టి ఏ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కొన్ని అనుకూలమైనటువంటి నిర్ణయాలు, ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటుంది. అంటే ఇక్కడ అనుకూలమైన నిర్ణయాలు అంటే మీకు యూత్కి జాబులకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. జాబులు వేయకుండా ఏ ప్రభుత్వము ఉండదు. ఒకవేళ ఉంది అంటే రిజల్ట్స్ దానికి వ్యతిరేకంగా ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఈ ప్రభుత్వం వస్తే ఈ విధంగా ఉంటుంది, ఈ ప్రభుత్వం వస్తే ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు నా వంతు కర్తవ్యం ఏ ప్రభుత్వం వచ్చినా మీకు అందించాల్సినటువంటి ఫలాలని లేదా రిజల్ట్స్ని మీకు అందిస్తూనే ఉంటాను, అందిస్తూనే ఉంటాను. అదేవిధంగా రేపు 4వ తారీఖున కూడా లైవ్ ఉంటుంది రిజల్ట్స్ రోజు. రిజల్ట్స్ యొక్క మీరందరూ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా, DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా 3 లేదా 4 గంటలకి లేదా 5 గంటల లోపు, 3 నుంచి 5 గంటల లోపు లైవ్ ఉంటుంది. ఆ వచ్చినటువంటి ప్రభుత్వాన్ని యొక్క ఫలితాల ఆధారంగా ఈ విధంగా ఉండొచ్చని మీకు లైవ్లో కూలంకషంగా అప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలు ఎలా ఉంటాయి మనకు తెలిసిపోతుంది కాబట్టి, రిజల్ట్స్ తెలిసిపోతాయి కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు 4వ తారీఖున 3 నుంచి 5 గంటలు మేము పెడతాము, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ లైవ్ను కూడా మీరు వినవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ లాస్ట్ ఏంటంటే మీకు ఇప్పుడు ఫిజిక్స్ అయిపోయింది, ఈ రోజుతో ఫిజిక్స్ అయిపోయింది, ఇంటర్మీడియట్ ఫిజిక్స్ వరకు చేసాము. వీడియోస్ కూడా, వీడియోస్ పెట్టేసావా అన్ని 2000 ఇప్పుడు 2000 ఇప్పుడు మరి వీడియోస్ కూడా ఇప్పుడు 2000 ఉంటుంది. ఒకసారి అందరూ కూడా యాప్లో ఉన్నటువంటి వీడియోస్ని అప్రోచ్ అవ్వండి, చూడండి. నెక్స్ట్ రేపు సోషల్, అదేవిధంగా మ్యాథ్స్ సంబంధించినటువంటి వీడియోస్ని, సోషల్ మెథడాలజీ, అదేవిధంగా మ్యాథ్స్, ఇంటర్మీడియట్ మ్యాథ్స్ వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తున్నాం. మీకు బుక్స్ ఇస్తున్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ వరకు వీడియోస్ని, మంచి వీడియోస్ని ప్రతిరోజు ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నాం. మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా చదివి మంచి ఫలితాన్ని పొందగలరని. Thank you.